నమస్తే అండి. ఇప్పుడు మనం మహానటి సావిత్రి గారి చలనచిత్రం ఆమె బయోగ్రఫీ పార్ట్ 5లోకి వెళ్ళిపోతున్నామండి. ఒక్కసారి స్టోరీలోకి వెళ్ళిపోదామండి. సావిత్రి గారు జెమినీ గణేష్ గారు పెళ్లి చేసుకుంటారండి. చట్టరీత్యా తిరుపతిలో పెళ్లి చేసుకుంటారండి. పెళ్ళికి వాళ్ళ పెద్దమ్మ గారు కూడా వస్తారండి. తర్వాత వాళ్ళు వేరు కాపురం పెడతారండి. వాళ్ళు వేరు కాపురం పెట్టింది అభిరామపురంలో 400 రూపాయలు అద్దె ఇళ్ళలో ఉంటారండి. ఉన్నాక వాళ్ళ కాపురం ఎంతో సజావుగా చాలా బాగా జరిగిపోతూ ఉంటుందండి. తొలినాళ్ళలో, పెళ్ళైన తొలినాళ్ళలో ఆమె ఆ సంసారంలో పడిపోతూ ఉంటుందండి. ఒక రోజున చక్రపాణి గారు వస్తారండి. వచ్చి, ఏమ్మా సావిత్రి ఎలా ఉన్నావు నువ్వు, నీ సంసారం ఎలా ఉంది ఏంటి అని అడుగుతారండి. ఎలా ఉందండి గురువుగారు, చక్కగా కూరగాయల వాళ్ళతో బేరం ఆడుకుంటూ పాలవాళ్ళతో పాలు పోయించుకుంటూ ఇంట్లో సంసారంలో మునిగి తేలుతున్నానండి, చాలా ఇంతకే ఈ జీవితానికి చాలా అనిపిస్తుందండి అని చెప్పుద్దండి. ఏమ్మా సావిత్రి, నీకు అవసరం వచ్చినప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ నిన్ను ఆదుకుంది, ఈ జనాలు నిన్ను ఆదుకున్నారు, ఇప్పుడు జనాలకు నువ్వు అవసరం, ఈ సినిమా ఇండస్ట్రీకి నువ్వు అవసరం. అలాంటప్పుడు నువ్వు నేను హాయిగా ఉన్నాను, నేను రెస్ట్ తీసుకుంటున్నాను అంటే సరిపోతుందమ్మా. కళని మూలగా పడేయకూడదమ్మా, కళని టాలెంట్ని చూపించుకోవాలమ్మా, జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి, కాబట్టి నీకు ఒక సినిమా ఆఫర్ తీసుకొచ్చాను అని చెప్తాడండి. అమ్మో గురువుగారు, ఇంకా నేను సినిమాలు చేయనండి, నాకు ఈ జీవితమే హాయిగా ఉందండి అంటది. లేదమ్మా, నువ్వు ఖచ్చితంగా చేయాలి, నన్ను ఆ రెడ్డి గారు నాకు ప్రాణం తీసేస్తున్నారు, కేవీ రెడ్డి గారు, సినిమా పేరు మాయాబజారు, హీరోలు నాగేశ్వరరావు గారు రామారావు గారు ఉన్నారమ్మా, అందులో శశిరేఖగా నిన్ను చేయమంటున్నారమ్మా, తప్పకుండా నువ్వు రీఎంట్రీ ఇవ్వాలమ్మా అని నచ్చచెప్పి ఒప్పించి వెళ్తారండి చక్రపాణి గారు. అలా మాయాబజార్లోకి ఆమె పెళ్ళైన తర్వాత రీఎంట్రీ ఇస్తుందండి. ఒక రోజున ఈ షూటింగ్లో జరుగుతూ ఉండగా ఒక రోజున బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటుందండి. చూసుకుంటే అందులో 750 రూపాయలు మాత్రమే ఉంటాయండి. అయ్యో 750 రూపాయలే ఉన్నాయి అని బాధపడుతూ ఉంటుందండి. ఏంటి అమ్మా అని నువ్వు బాధపడుతున్నావు ఎందుకు అని అంటాడండి జెమినీ గణేషన్ గారు.
అంటే, లేదండి, నేను హబీబుల్లా రోడ్లో స్థలం కొన్నానండి ఇల్లు కట్టుకుందామని. ఇప్పుడు చూస్తేనే బ్యాంకులో బ్యాలెన్స్లోనేమో 750 రూపాయలే ఉన్నాయండి, ఇల్లు ఎలా కట్టుకోగలను అని బాధపడుతున్నానండి అని చెప్పుద్దండి. చెప్తే, అదేం పర్వాలేదు, నీకు ఒక ఆశయం ఉంది, నువ్వు తప్పకుండా నువ్వు నెరవేరుస్తావు, నీ కల నెరవేరుతుంది, నీ సంకల్పం నెరవేరుతుంది, నీకేం పర్వాలేదు, మళ్ళీ సినిమాల్లోకి నువ్వు రీఎంట్రీ ఇచ్చావు కాబట్టి ఈ జనాల్ని నిన్ను ఆదరిస్తారు, జనాలకు నువ్వు కావాలి సావిత్రి అని అప్పుడు జెమిని గణేష్ని ప్రోత్సహిస్తారండి. ప్రోత్సహించేసిన తర్వాత అప్పుడు సరేనని ఇంకా ఆగిపోతుందండి, ఓదారుస్తారండి. ఇంకా అక్కడితో అది అయిపోతుందండి. సినిమాల్లోకి ప్రవేశిస్తుందండి. మాయాబజార్లో శశిరేఖగా ప్రవేశిస్తుందండి. తర్వాత మిగతా సినిమాలన్నీ కూడా తమిళం, తెలుగు వరుసనే వస్తూ ఉంటాయండి. వరుస అన్నీ కూడా వరుస విజయాలతోనే దూసుకుపోతుందండి. దూసుకుపోయిన తర్వాత ఒక 4-5 సంవత్సరాలకే అప్పుడు ఆమె ఇల్లు కట్టుకుంటానికి ఒక ప్లాన్ చేసుకుంటారండి. ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటారండి హబీబుల్లా రోడ్లోన. కట్టుకుంటే పెద్ద ఇల్లు అండి, పాలరాతి భవనం కట్టేస్తారండి. పాలరాతి ఇంద్రభవనం లాంటి ఆ ఇంట్లో అన్నీ కూడా అన్ని సకల సౌకర్యాలు పెట్టుకుంటారండి. అప్పటికి ఆమె వాళ్ళ పెదనాన్నకి చెప్పుద్దండి రమ్మని, గృహప్రవేశాన్ని రమ్మని. వాళ్ళ పెదనాన్నగారు నేను రానంటారండి. కానీ వాళ్ళ అమ్మగారు మాత్రం వస్తుందండి. అప్పుడు జనం అందరూ కూడా ఏమనుకుంటారంటే, ఇంత పెద్ద ఇల్లు కట్టారు, ఇంత ఇంద్రభవనం లాంటి ఇల్లు కడటానికి ఎంత డబ్బు కావాలో అనని అనుకుని ఆశ్చర్యపోతారండి, అబ్బురు పడతారండి. వాళ్ళందరికీ కూడా వెండి గిన్నెలు ఇస్తూ ఉంటారండి. గిఫ్ట్లుగా వెండి గిన్నెలు ఇస్తారండి. అందరూ కూడా ఇంత వెండి కొనాలంటే ఎంతో డబ్బు కావాలి అని వాళ్ళు ఎంతో ఆశ్చర్యంగా చెప్పుకుంటారండి. ఆమెకి ఎంతో పేరు వస్తుందండి. చక్కటి ఇల్లు కట్టుకున్నారు, చక్కగా సంపాదిస్తున్నారు అనుకుంటూ చేస్తూ ఉంటారండి. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఇలాగే సినిమాల్లో వరుస విజయాలతో దూసుకుపోతున్న సావిత్రి గారు ఒక పక్కన షూటింగ్లు అండి, ఒక పక్కన ఆస్తులు కొనుక్కుంటున్నారండి. విజయవాడలో కొనుక్కుంటున్నారు, విజయ రైస్ మిల్స్ ఇవన్నీ కొంటున్నారండి. పాప పుడుతుందండి. పాప పుట్టిన తర్వాత ఇవన్నీ కూడా చక్కగా ఆస్తులన్నీ అమరుతూ ఉంటాయండి. ఓ పక్కన సంసారం చూసుకుంటారు, ఓ పక్కన షూటింగ్ చూసుకుంటారు, ఓ పక్కన భర్తను చూసుకుంటారు. ఇలా ఎంతో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆమె జీవితం చాలా ముచ్చటగా ఒక రాజభోగాలుగా ఒక మహారాణిలాగా బతుకుతూ ఉంటుందండి. అతనికి జెమినీ గణేష్ గారికి ఇద్దరు ముగ్గురు పని మనుషులు పెట్టి అతన్ని చాలా బాగా చూసుకుంటారండి. ఆమె దృష్టిలో భర్త అంటే తన దైవం అండి, తన ప్రత్యక్ష దైవం. ఎంతలా ప్రేమించేవాళ్ళంటే సావిత్రి గారు అప్పుడు ఆ సినిమాలో చూపించిన విధంగాను అస్సలు ప్రేమమూర్తి అంటే ఇంతేనా, ప్రేమను ఇంత బాగా పంచగలదా అన్నట్టుగా ఆమె చూపిస్తుందండి జెమినీ గణేష్ గారి మీద. జెమినీ గణేష్ గారు ఏంటంటే ఒక భయం ఏంటంటే అవతల భార్యలు ఉన్నారు, ఆ భార్యల దగ్గరికి వెళ్ళిపోతాడు, నన్ను వదిలిపెట్టి నన్ను మర్చిపోతాడు అన్న ఒక భయం. రెండో భయం ఏంటంటే అతని మీద విపరీతమైన ప్రేమ అండి. ఆ ప్రేమతోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదండి. అప్పుడు ఇలా ఈ విధంగా అతనికి ఎన్నో సౌకర్యాలు అమరుస్తుందండి. ఆమె కూడా ఎన్నో రాజభోగాలు అనుభవిస్తూ ఉంటారండి. ఒక పాప పుడుతుంది కదండి, విజయ చాముండేశ్వరి అని పేరు పెట్టుకుంటారండి. ఎందుకంటే ఆమె సంస్థలో, విజయ సంస్థలోనే పెళ్లి చేశారు కదండి, ఆమె షూటింగ్లు చేశారు కదండి, అందుకని పాపకి విజయ అని పేరు పెట్టుకుంటారండి. చాముండేశ్వరి గుడిలోనే వాళ్ళు పెళ్లి జరిగింది కాబట్టి విజయ చాముండేశ్వరి అని పెడతానని చెప్పుద్దండి. అలాగే అని నామకరణం చేస్తారండి. ఆ విధంగా చక్కగా ఆమె జీవిత నౌక ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఒక నావవలే, బంగారు నావవలే చక్కటి ఆ సముద్ర తీరాల అలా జారిపోతూ ఉంటుందండి. అప్పుడు ఈ మధ్యన ఏం జరుగుతుందంటే ఇలాగే జరుగుతూ ఉండే సమయంలో జెమినీ గణేష్ గారి పడిపోతుందండి. ఏంటంటే అతని మార్కెట్ పడిపోతుందండి. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే జెమినీ గణేష్ గారికి సినిమాలు రావండి. రాకపోయి సాంబార్ గణేష్ అని పేపర్లో పెట్టేస్తారండి. పేపర్లో పెట్టేసిన తర్వాత అప్పుడు వీళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే జెమినీ గణేషన్ గారి పని అయిపోయింది, ఆయన బోరు కొట్టేసింది, ఇంకా ఆయన చేయలేరు అని చెప్పేసి ఒక టాక్ వచ్చేస్తుందండి. ఎవరు వచ్చినా సరే, సినిమా నిర్మాతలు ఎవరు వచ్చినా సరే సావిత్రి గారి కోసమే వస్తున్నారండి, జెమినీ గణేష్ గారికి మాత్రం రావట్లేదండి. ఇలా ఈ మధ్యన ఇలా ఉన్న సమయంలో బాబు పుడతాడండి. ఆమెకి ఎంతో కోరిక అండి, ఎన్నో గుళ్ళకి వెళ్తుంది, దైవాలను పూజిస్తుంది, దేవుళ్ళని కొలుచుకుంటుంది, ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో పూజలు చేస్తుంది ఒక కొడుకు పుట్టాలని. ఎందుకంటే జెమినీ గణేశం గారికి ఇద్దరు భార్యలు కూడా ఆడపిల్లలే ఉంటారు కాబట్టి నాకు ఒక మగపిల్లోడిని ఇవ్వను తండ్రి అని చెప్పేసి దేవుని ప్రార్థిస్తుందండి. ఆ దేవుని మెచ్చుకొని ఒక వరపుత్రుని ఇస్తారండి. అతని పేరు సతీష్ కుమార్ అండి. అలా చక్కగా ఎంతో ముచ్చటగా అతని పుట్టినరోజులు చేసి చక్కగా జరిగిపోతూ ఉన్న సమయంలో ఇంకొక ఇల్లు కొంటదండి. ఇంకొక ఇల్లు కొంటే ఆ ఇల్లు అప్పటికి ఏమవుతుందంటే ఈమెకి కాస్త ఈ సమయంలో కాస్త మద్యం అలవాటు అవుతుందండి. మద్యం అలవాటు అయ్యే సమయంలో ఏంటంటే జెమినీ గణేషన్ గారు కూడా మద్యం సేవిస్తారండి. మద్యం సేవిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరికీ కూడా విజయవాడలో సన్మానం జరుగుద్దండి. సన్మానం జరిగేటప్పటికి ఏనుగును ఎక్కించి ఊరేగిస్తారండి. ఊరేగించితే జెమినీ గణేశన్ గారు కూడా ఊరేగింపులో పాల్గొనమంటారండి. ఏనుగు ఎక్కమంటారండి. అతను ఒప్పుకోడండి. నాకు ఏనుగు నేను ఎక్కనండి, వేరే సన్మానం లేదా అని అడుగుతారండి. భయపడుతున్నారే అని చెప్పేసి అక్కడ వాళ్ళందరూ కూడా నవ్వుకుంటారండి. అతనికి ఎంతో కోపం వచ్చేసి ఇంటికి వచ్చేసి డ్రింక్ చేస్తూ ఉంటాడండి. ఎప్పుడైతే భర్త కనిపించలేక ఇంటికి వెళ్ళాడో అప్పుడు ఏం చేస్తుంది, అప్పటికి అతను చిరుబుర్లాడిపోతే ఏనుగు మీద కూర్చున్నప్పుడు కూడా సావిత్రిని గారిని మాటలు అంటూ ఉంటాడండి. ఆమె చాలా బాధపడిపోద్దండి. ఇంటికి వచ్చిన తర్వాత డ్రింక్ చేసే సమయంలో సావిత్రి గారు వస్తారండి. మహానటి వచ్చావా నువ్వు, చక్కగా నీకు బిరుదులన్నీ అందుకున్నారు, నీకు సన్మానం చేశారు, నాకు అవమానం చేశారు అని అంటాడండి. లేదండి, నేను వాళ్ళని కేకలేశాను, వాళ్ళ పత్రికలో మీకు క్షమాపణ చెప్తారు, ఇవన్నీ కూడా చెప్పుద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్.